మీ మీరున్న ఆఫీసు మీరున్న ఆఫీసు భారతీయ జనతా పార్టీ ఆఫీసు. మీరు మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ ఎంపీతో మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఒక ప్రజాస్వామికమైన పార్టీ. భారతీయ జనతా పార్టీకి స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు. భారతీయ జనతా పార్టీ అని చేస్తే నేరుగా చేస్తారు తప్ప ఈ కుట్రలు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు చేయదు. అందువల్ల ఎవరో బయటి వాళ్ళు ఏదేదో మాట్లాడితే మమ్మల్ని వచ్చి నిజమా అబద్ధమని అడగడం అనేది మంచిది కాదు అది. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ సమాజంలో వచ్చిన పెనుమార్పు ఏంటంటే, పదేళ్ల కాలంలో కేసీఆర్ నమ్మి ఓటేసిన కర్మాన్ని నట్టేట్ల ముంచిండ్రు. పది నెలలకే రేవంత్ రెడ్డి సర్కారు కూడా మమ్మల్ని ముంచింది, నిండా ముంచింది. నాకేం పిలిస్తే నేను జిమ్మదారి కల్లా రాజకీయ నాయకుడిని, మీకు తెలుసు. ఇరవై ఐదేళ్ళుగా నేను ఏదైనా ఉంటే వాస్తవం ఉండే మాట్లాడే తప్ప వాస్తవం లేని మాట్లాడే గాలి వార్తల గురించి స్పందించాల్సిన నాకు
కేసీఆర్ కు దూరమైన ఉద్యమకారులందరినీ కవిత కలుస్తానంటుంది. తెలంగాణ ఉద్యమకారుడిగా ఈటల రాజేందర్ కలిస్తే ఏమంటారు?
కలవడం అంటే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కలవడం నేరం కాదు. అది ఏ పార్టీలలో ఉండని, ఏ రాజకీయాల్లో ఉండని, నాయకుల మధ్య మాట్లాడుకోనే ఇనుప కంచె వేసింది వాళ్ళ డాడీ, వాళ్ళ నాన్న వేసింది.
నువ్వు ఎట్లా పట్టుకోవాలి?
నాయకుల ఫోన్లను ట్యాపింగ్లో పెట్టడం, కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయడం, ఒకరి దావతలకు ఒకరు పోకుండా ఉండడం, ప్రతిపక్ష పార్టీల నాయకులు పలకరించడం చేయడం అనేటువంటి కల్చర్ని నేర్పింది కేసీఆర్ గారు. దాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి నేను అంటున్నాను, మొదటి నుంచి కొట్లాడుతున్నా, నాయకుల మధ్య పలకరించుకునేటువంటి కల్చర్ ఉండాలి, సంస్కారం ఉండాలని కోరుతున్నాను. నన్ను ఎవరు అడిగిండ్రు కేసీఆర్ గారిని ముంగడికి పోతే ఏం చేస్తానని, నా ముంగడికి పోతే దండం పెడతా అని చెప్పాను. సంస్కారం అది. కాబట్టి డెఫినెట్గా ఇలా కవిత గారు ఏదైతే మాట్లాడుతుందో వారిని అడగండి తప్ప నన్నే అడుగుతా చెప్తాను.
సార్, కాళేశ్వరం అంశంలో పార్టీతో చర్చిస్తామన్నారు, విచారణకు వెళ్తున్నారా సార్?
ఏంది ఏంది వంద శాతం యాభై సార్లు చెప్పిన కాళేశ్వరం విషయంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా, ఆనాడు టిఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రిగా నా బాధ్యత, నేను పోతా.
కాళేశ్వరం విషయంలో పార్టీతో చర్చిస్తామన్నారు.
మా పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, చట్టాన్ని గౌరవించే పార్టీ, న్యాయం వెలగాలని చెప్పి కోరుకునే పార్టీ కాబట్టి డెఫినెట్గా పోతా, పోయి చెప్పొస్తాను.